తాలిబొట్టును కూర్చుకోవటానికి ఏ రోజు మంచిది అని చెప్పి చాలామంది అడిగారు. ఏమండి, తాలిబొట్టును కూర్చుకోవాలి అంటే శుక్రవారం, మంగళవారం, శనివారం పనికిరాదు. అమావాస్య, అష్టమి, నవమి ఇవి కూడా పనికిరావు. ఇవి లేకుండా ఉన్న రోజుల్లో మీరు మంగళసూత్రాన్ని కూర్చుకోండి. అంటే తాడు పెరిగిపోయి ఉండొచ్చు, లేకపోతే మొదటిసారి వివాహమైన తర్వాత కూరుస్తారు కదా, అదైనా కూడా ఇలాంటి రోజుల్లోనే కూర్చుకోవాలి. అలాగే ఉదయం 12 గంటల లోపు రాహుకాలం లేకుండా ఉండే సమయంలో మాత్రం మీరు ఈ తాలిబొట్టుని కూర్చుకోవాలి. అలాగే తాలిబొట్టును కూర్చుకోవాలి అంటే మనకి ఇంటికి బంగారు పనిచేసేవాళ్ళు, అంటే ఆచార్లు అనేవాళ్ళు ఒకప్పుడు, వాళ్ళు ఇంటికి వచ్చేవాళ్ళు సాంప్రదాయంగా శుభ్రంగా స్నానం చేసి ఉతికి శుభ్రపరిచిన దుస్తులు ధరించి వచ్చేవాళ్ళు. కొత్తగా వివాహమైన దంపతులు అయితే వాళ్ళ పెళ్ళినాటి బట్టల్ని ధరించి ఇద్దరూ కూడాను నుదుటిన కుంకుమ తప్పకుండా పెట్టుకొని కూర్చోవాలి. కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే పసుపు తాడు కూడా ఉంటుంది వాళ్ళకి. పసుపు తాడును ధరించి ఈ మంగళసూత్రాన్ని తీసి ఇస్తే 9 సంఖ్య వచ్చేలాగా వాళ్ళు కూరుస్తారు. నల్లలు, పగడాలు, ముత్యాలు, బంగారు గుండ్లు, 2 మంగళసూత్రాలు, వీటితో 9 సంఖ్య పూర్తి కావాలి. ఇలా కూర్చుకుంటారు. తూర్పు వైపుకు కూర్చొని ఆ కూర్చిన ఆ మంగళసూత్రాన్ని భర్త చేత ధరింప చేసుకోవాలి. ఆ ధరింప చేసేటప్పుడు లలితాదేవిని స్మరించుకోండి. అమ్మ మంచి చేస్తుంది, మన మాంగళ్యానికి ఎటువంటి లోటు లేకుండా చేస్తుంది అమ్మవారిని స్మరించటం వల్ల. ఇంకా మొదటగా పెళ్లిలో mangalasutra భర్త కట్టేటప్పుడు ప్రతి మహిళ కూడా మంగళసూత్రాన్ని పట్టుకున్నప్పుడు ఓం శ్రీ లలితాదేవి అయి నమః అని 3 సార్లు అనుకోవాలి. 3 ముళ్ళు వేస్తారు కదా, 3 సార్లు అనుకుంటే వాళ్ళకి మాంగళ్యానికి దోషమే ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా అమ్మ నామస్మరణ జపం చేస్తున్నారు కదా, మొదటిసారిగా మాంగళ్యం మెళ్ళో పడుతున్నప్పుడు ఆ మహిళ ఆ దోషాన్ని తొలగించి వేస్తుంది అనమాట అమ్మ. కాబట్టి బంగారు సూత్రానికి కూర్చుకుంటారా, పసుపు తాడికి కూర్చుకుంటారా, అది ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి స్తోమత వాళ్ళది. ఏదైనా సాంప్రదాయాన్ని మాత్రం పాటించవలసిందే. ఒకవేళ తాడు పెరిగింది, ఆ తాడు కొత్తది చేయించుకోవాలి ఆ బంగారు గొలుసు అయితే అన్నప్పుడు పసుపు తాడులో పసుపు కొమ్మును కట్టి భర్తతో వేయించుకొని తను ఆ బంగారు సూత్రాన్ని తీసి తయారు చేసే వాళ్ళకి ఇవ్వాలి. మళ్ళా వేసుకునేటప్పుడు భర్త చేత మంగళసూత్రం అదంతా తయారై ఉంటుంది కదా, అది వేయించుకొని పసుపు తాడుని తీసి ఒక పచ్చని చెట్టుకి ఆ పసుపు తాడు పసుపు కొమ్ముని కడితే చాలా చాలా మంచి జరుగుతుంది.